ముందుగా మీరు స్వతంత్రంగా రీసెర్చ్ చేయండి. కంపెనీల స్థితి, ట్రెండ్స్, మార్కెట్ పరిస్థితులు వంటివి అధ్యయనం చేయండి. కేవలం నేను మార్కెట్ సమాచారం, విశ్లేషణ మాత్రమే అందిస్తాను. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ కోసం మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ సలహా తీసుకోండి లేదా మీరు సొంత రీసెర్చ్ చేయండి. నేను సెబీ రిజిస్టర్ కాదు. Welcome to Srujana digital space studio. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఆర్థిక వ్యవస్థపై భయాందోళనలో ఉన్న సీఈఓలు, అమెరికాలో రిసెషన్ వస్తుందని, ఆర్థిక మాంద్యం వస్తుందని అందరికీ ఆందోళన. గ్లోబల్ గా అన్ని దేశాలు ఆర్థిక సంకటంలో ఉన్నాయని అంటున్నారు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై అనేక అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ మధ్యన లారీ ఫింక్ గ్లోబల్ ఆర్థిక సంకటం వస్తుంది అని అన్నారు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై భయంతో ఉన్న సీఈఓలు అని Larry Fink terror warning. Recession వస్తుందని సీఈఓలు భావిస్తున్నారు అని black rock chairman Larry Fink వ్యాఖ్యలు. ఇలా ఏం చూసినా ఒక జాగ్రత్త వహించాలన్న విషయం తెలుస్తోంది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ దిశ ఏమవుతుంది? ప్రపంచంలో అతిపెద్ద పెట్టుబడి సంస్థ black rock chairman Larry Fink ఒక షాకింగ్ వ్యాఖ్య చేయడం. ఆయన ఏం చెప్పారంటే, ప్రస్తుతం ఆయన మాట్లాడుతున్న చాలా మంది సీఈఓలు, పెద్ద పెట్టుబడిదారులు యుఎస్ఏ రెసిషన్లో ఉందనే భయంతో ఉన్నారట. అంటే ఆర్థిక మాంద్యం వచ్చేసిందన్న భావనే. లారీ ఫింక్ పేర్కొన్న దగ్గరే ఇప్పుడు ప్రపంచ మార్కెట్లు చాలా అనిశ్చితిలో ఉన్నాయా? ప్రభుత్వాల విధానాల్లో మార్పులు, వడ్డీ రేట్లు ఊహించలేని పరిస్థితులు, జియో పాలిటికల్ టెన్షన్స్, ఇవన్నీ పెట్టుబడిదారులకు భయభ్రాంతులు గురి చేస్తున్నాయి. ఒక్క విషయం గమనిస్తుంటే లారీ ఫింక్ పూర్తిగా నిరాశ చెప్పలేదు. బదులుగా ఇది తాత్కాలిక సంక్షోభం అని, దీర్ఘకాలికంగా ఆలోచించాలని సూచించారు. మార్కెట్లో ఉన్నతులు, మార్కెట్ పైకి కిందకి అనేది సర్వసాధారణం. కానీ స్మార్ట్ ఇన్వెస్టర్ అయితే ఈ సమయంలో కూడా.
ఒక బాంబు వేశారు. అమెరికా స్టాక్ మార్కెట్ ఇప్పుడు భారీ బబుల్ దశలో ఉంది. మార్కెట్లో ఉన్న రుణాలు మొత్తం రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది ప్రపంచ ఆర్థిక సంక్షోభ స్థితిని దాటి మించిపోయింది. ఇది మళ్ళీ అలాంటి ప్రమాద స్థితికే దారి తీయవచ్చు. కానీ ఆశ్చర్యం ఏంటంటే సురక్షితమైన పెట్టుబడి అందరూ భావించే గోల్డ్ పై కూడా శ్రీధర్ వెంబు ఒక వింత హెచ్చరిక చేశారు. గోల్డ్ అనేది పెట్టుబడి కాదు, అసలు పెట్టుబడి అనేది గోల్డ్ అంటే ఒక ఇన్సూరెన్స్. సిస్టమ్ క్రాష్ అయినప్పుడు మనల్ని కాపాడే ఒక సురక్షా కవచం. అంటే బంగారం ధరలు పెరగడం అనేది మార్కెట్లో అపాయం వస్తుందనే సంకేతం. ప్రజలు నమ్మకాన్ని కోల్పోతున్నారు అని వారు డబ్బును సురక్షితమైన చోటుకి మారుస్తున్నారనే దానికి సూచన. ఇందుకు సమర్థనంగా ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై పరిశోధన చేసిన గీతా గోపీనాథ్ గారి వ్యాఖ్యలు కూడా మరింత భయపెడుతున్నాయి. ఆమె ఇటీవల హెచ్చరించారు, ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మొత్తం ఇప్పుడు అమెరికా స్టాక్ మార్కెట్ మీద ఆధారపడి ఉంది. ఒకవేళ అక్కడ కరెక్షన్స్ వస్తే దాని ప్రభావం అన్ని మునుపటి సంక్షోభాల కంటే చాలా తీవ్రంగా, విధ్వంసకారగా, ఊహించలేనట్టుగా ఉంటుంది అన్నది చెప్తున్నారు. కాబట్టి బబుల్ ఎందుకు ఏర్పడింది? లెక్కలేనన్ని రుణాలు, అమెరికా స్టాక్ మార్కెట్ రికార్డు స్థాయిలో లివరేజ్ అంటే రుణాలు పెరిగిపోయాయి. పెట్టుబడిదారులు ప్రమాదాన్ని మరిచి లాభాలు వస్తాయనే అహంకారంతో పెట్టుబడులు పెడుతున్నారు. అప్పుల భారం, ప్రభుత్వాలు, కార్పొరేట్ సంస్థలు కనిపించని రీతిలో అపారమైన అప్పులు భారం మోస్తున్నాయి. ఈ పరిస్థితి రాబోయే రోజుల్లో మనం ఏం ఎక్స్పెక్ట్ చేయాలి? స్టాక్స్, గోల్డ్, సిల్వర్ మార్కెట్లో భారీ వాలటైలిటీ కనిపించవచ్చు. గోల్డ్ ధరలు ఇప్పుడు పెరుగుతున్నా సంతోషించాల్సిన సంగతి కాదు, బాగా జాగ్రత్త పడాల్సిన సంకేతం. మీ పెట్టుబడులు ఒకే చోట కేంద్రీకరించవద్దు, వైవిధ్యం అవసరం. కాబట్టి బ్లాక్ రాక్ ఎండి లారీ ఫింక్ గారు కానీ, జోహో అరట్టై మన శ్రీధర్ వెంబు గారు కానీ, లేకపోతే ప్రపంచ ప్రఖ్యాత గీతా గోపీనాథ్ గారు కానీ చెప్పేదంతా ఒకటే, stay alert, stay updated. Finance అనేది నమ్మకం మీద నడుస్తుంది. ఆ నమ్మకం ఒకసారి పోతే ఎంత పెద్ద మార్కెట్ అయినా సరే క్రాష్ అవ్వకుండా ఉండదు. కాబట్టి ప్రేక్షకులారా, ఈ ఫ్లాష్ సిగ్నల్ ఎప్పుడూ దృష్టిలో ఉంచుకోండి. గుడ్ మార్కెట్లో తప్పుడు నిర్ణయాలు బ్యాడ్ మార్కెట్లో మంచి నిర్ణయాల కంటే చాలా కష్టం. కాబట్టి అందులై పెట్టుబడి పెట్టకండి, విశ్లేషించండి, అర్థం చేసుకోండి, చాలా జాగ్రత్తగా లైఫ్ని ప్లాన్ చేయండి. ఇది ప్రారంభం మాత్రమే. ఈ రిస్క్ చేసే రోజులు దగ్గరలో ఉన్నాయని మార్కెట్ మేధావులు హెచ్చరిస్తున్నారు. కాబట్టి స్టే అలర్ట్, స్టే అప్డేటెడ్. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే మా Srujana digital space స్టూడియోని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సబ్స్క్రిప్షన్ మాకు కావాలి. ఓ మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ కలుస్తుంటాము. మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. మా ఛానల్కి మీరు ఆదరించండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని వింటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ మాత్రం కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు కావాలి. Thank you. మీ సపోర్ట్కి మా ధన్యవాదాలు. Thank you, thank you very much.
Oh, sorry, I didn't see you there. You need some more uh, visible clothing.
Oh, yes.